రంగారెడ్డి జిల్లా మహేశ్వరం మండలం నాగారంలో భూదాన్ భూములకు చెందిన లావాదేవీలన్నీ అక్రమంగా, చట్టవిరుద్ధంగా జరిగాయని పిటిషనర్ బిర్ల మల్లేష్ హైకోర్టుకు నివేదించారు. భూదాన్ భూములపై కలెక్టర్ దాఖలు చేసిన కౌంటర్లో రికార్డులు పరిశీలించకుండా తప్పుడు వివరాలతో దాఖలు చేశారని పేర్కొన్నారు. భూములన్నీ నిషేధిత జాబితాలో ఉండగా పాస్బుక్లు జారీ అయ్యాయని, ఇది చట్టవిరుద్ధమని, అందువల్ల ఆ విక్రయ లావాదేవీలన్నీ చెల్లవని కోర్టు దృష్టికి తీసుకెళ్లారు.
నాగారంలో సర్వే నెంబర్ 181, 182, 194, 195లో భూదాన్ భూముల అన్యాక్రాంతంపై దర్యాప్తు జరిపించాలని హైకోర్టులో బిర్లా మల్లేష్ పిటిషన్ దాఖలు చేశారు. ఆ పిటిషన్ను విచారించిన జస్టిస్ సివి భాస్కర్ రెడ్డి ఆ సర్వే నెంబర్లలో స్థలాలు కొనుగోలు చేసిన ఐఏఎస్, ఐపీఎస్ వారి కుటుంబ సభ్యులైన ప్రతివాదులకు నోటీసులు జారీ చేయగా కలెక్టర్ కౌంటర్ దాఖలు చేశారు. కలెక్టర్ అవాస్తవాలు పేర్కొన్నారంటూ పిటిషనర్ రిప్లై కౌంటర్ దాఖలు చేశారు. భూదాన్ బోర్డు లేఖ ఆధారంగా సర్వే నెంబర్ 181/1, 2, 3లో 50 ఎకరాలను భూదాన్ భూములుగా పేర్కొంటూ 2006లో ప్రభుత్వం మెమో జారీ చేసిందని వివరించారు. ఆ వాస్తవాన్ని తొక్కిపెట్టి డీనోటిఫై చేయడంతో చట్టవిరుద్ధంగా పాస్బుక్ల జారీతో పాటు విక్రయ లావాదేవీలు జరిగాయని తెలిపారు. ఆ తర్వాత అప్పటి కలెక్టర్ అమోయ్ కుమార్, అప్పటి ఎంఆర్ఓ ఆర్పి జ్యోతి, ఆర్డీఓ సిఫార్సులతో రెవెన్యూ శాఖ ముఖ్య కార్యదర్శి నవీన్ మిత్తల్ డీనోటిఫై చేశారన్నారు. 7 ప్రైవేట్ వ్యక్తుల పేర్లతో పాస్బుక్లు జారీ అయినట్లు పేర్కొన్నారు. డీనోటిఫై చేసినప్పుడు అమోయ్ కుమార్ కలెక్టర్గా ఉండగా ఆ తర్వాత ఎస్ హరీష్ కలెక్టర్గా నియమితులయ్యారని, ఆయన హయాంలో ఈసీలను పరిశీలిస్తే పలు లావాదేవీలు జరిగి ఈఐపీఎల్ నిర్మాణ సంస్థ పుట్టరామన్న గారి ప్రవీణకు బదలాయింపు జరిగిందని పిటిషనర్ తెలిపారు. భూదాన్ భూముల నుంచి డీనోటిఫై చేశాక ప్రైవేటు పట్టా భూములుగా పరిగణించారని స్పష్టంగా తెలుస్తోందని పిటిషనర్ కోర్టుకు తెలిపారు. ఒకసారి భూదాన్ బోర్డుకు దానం చేసిన తర్వాత డీనోటిఫై ప్రైవేట్ వ్యక్తుల పేరిట క్రమబద్ధీకరించే అధికారం కలెక్టర్కి లేదా ఏ కింది స్థాయి అధికారికి ఉండదన్నారు. ఇవే సర్వే నెంబర్లలోని మరో 45 ఎకరాలను సర్కారీ భూములుగా పేర్కొంటూ 2012లో ప్రభుత్వం మెమో జారీ చేసిందని కోర్టు దృష్టికి తీసుకెళ్లారు. గతంలో రెవెన్యూ శాఖ ముఖ్య కార్యదర్శి నవీన్ మిత్తల్, జిల్లా కలెక్టర్లు అమోయ్ కుమార్, హరీష్, ఎంఆర్ఓ మహమ్మద్ అలీఖాన్, డిప్యూటీ తహసీల్దార్ రికార్డుల్ని తారుమారు చేసి అక్రమంగా వారసత్వాలు ఆమోదించి పట్టాదారు పాస్బుక్లు జారీ చేశారని ఆరోపించారు. రెవెన్యూ శాఖ ముఖ్య కార్యదర్శిగా, భూదాన్ యజ్ఞ బోర్డు అధికారిగా నవీన్ మిత్తల్ విచారణని తప్పుదోవ పట్టించారని న్యాయస్థానం దృష్టికి తీసుకెళ్లారు. సర్వే నెంబర్ 194లో 26.3 ఎకరాలు, 191లో 95 ఎకరాలు ఉన్నాయని, వాటిని డీనోటిఫికేషన్ కి 2019లో అప్పటి కలెక్టర్ లేఖ రాశారన్నారు. అంటే 2019 వరకు ఆ భూములు నిషేధిత జాబితాలో ఉన్నట్లు కలెక్టర్ లేఖ ద్వారా వెల్లడవుతోందని, అయితే అంతకుముందే 2018 ఏప్రిల్ 23న పట్టా పాస్బుక్ జారీ చేసినట్లు వివరించారు. ప్రభుత్వ భూములకు పాస్బుక్లు జారీ చేయడం చట్టవిరుద్ధమని పేర్కొన్నారు. ఆ పట్టా పాస్బుక్ల ఆధారంగా ఐఏఎస్, ఐపీఎస్లు, వారి కుటుంబ సభ్యులు తదితరులు కొనుగోలు చేశారని పేర్కొన్నారు. సర్వే నెంబర్ 195లో మహమ్మద్ 2018లో అక్రమంగా పట్టా పాస్బుక్ పొంది ప్రైవేట్ వ్యక్తులకు విక్రయించారన్నారు. అధికారుల తరపున కలెక్టర్ దాఖలు చేసిన కౌంటర్లో చట్టవిరుద్ధమైన చర్యలు, రికార్డుల తారుమారు గురించి వెల్లడించలేదని హైకోర్టుకి పిటిషనర్ వివరించారు.